టీడీపీలో పనిచేసిన వాళ్ళకి ఎప్పుడు గుర్తింపు దొరకదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే ఏదో చిన్న చిన్న సిల్లి సిల్లి కారణాలు చెప్పి క్యాడర్ను పక్కన పెడుతుంది ముస్లింలు, అసలు ముఖ్య ముస్లింలు అయితే. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే మన నజీర్ భాయ్ ఉన్నాడు వైజాగ్లో, పార్టీలో చాలా సీనియర్ కార్యకర్త టీడీపీలో, ఆయనకు ఏం పదవి లేదు. ఆయన నాకు ఫోన్ చేసి చెప్తారు, నసీర్ భాయ్ నువ్వు రొంత వాయిస్ పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు ఏదైనా చెప్పు, ప్రెస్ మీట్ అయినా పెట్టు అని. ఇది గాజుల ఖాదర్ బాషా అని ఈడ ఒకరు ఉన్నారు రాయచోటిలో. ఆయన చిన్న చిన్న కారణంతో ఆయన మళ్ళీ కుప్పము అబ్జర్వర్ ఇన్ఛార్జి, రాష్ట్ర మైనారిటీ సెల్ నాయకుడు, అన్ని పదవులు టీడీపీలో అనుభవించి కూడా ఆయనకు లాస్ట్కు బొంగే. అదే ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి ముస్లింలు వాడుకొని వదిలేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఇట్లాంటి కొటేషన్లు నేను చాలా రాసినాను. ఈ మీడియా మూలకంగా ఈ పరిచయం చేస్తాను నేను. ఇలా ఇలా ఒక్కరే కాదు, ఇంకా చాలామంది పెట్టేటోళ్ళు ఉన్నారు. ముస్లింలను వాడుకొని వదలడంలో ఒక టీడీపీ ముందుంటుంది. అదే గతంలో మంచి చిన్న చిన్న తప్పిదాలు జరిగాయి. చిన్న చిన్న తప్పిదాలు 100% వైసీపీ.